కొత్త సంవత్సరం ప్రారంభమైపోయింది మరియు మార్కెట్లో ఎన్నో కొత్త స్మార్ట్ ఫోన్లు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ స్మార్ట్ ఫోన్లలో కొన్ని గొప్ప డిస్ప్లేలను, కొన్ని అద్భుతమైన కెమెరాలను మరియు కొన్ని వేరే లెవెల్ పెర్ఫార్మన్స్ అందిస్తాయి. కానీ మీరు value for money smart phone కోసం చూస్తున్నట్లయితే ఒప్పో రెనో పదమూడు ప్రో మీకు సరైన ఎంపిక అవుతుంది. ఈ ఫోన్ మిస్ట్ లావెండర్ మరియు గ్రాఫైట్ గ్రే అనే రెండు రంగులలో అందుబాటులో ఉంటుంది. మిస్ట్ లావెండర్ కలర్లో ఉన్న ప్రత్యేకమైన బటర్ఫ్లై వింగ్ డిజైన్ ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే గ్రాఫైట్ గ్రే ఓ సింపుల్, క్లాసిక్ లుక్ కోసం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఫోన్లో మూడు కెమెరాలు ఉన్నాయి. ప్రధాన మరియు సెకండరీ కెమెరాలు వర్టికల్ లేఅవుట్లో ఉంటాయి. మూడవ కెమెరా పక్కన వేరుగా ఉంది. ఇది సాధారణ స్మార్ట్ ఫోన్ లేఅవుట్లకు భిన్నంగా ఉంటుంది. ఫోన్ క్వాడ్ కర్వ్ డిస్ప్లేతో వస్తుంది. ఇది ప్రతి వైపునా కర్వ్గా ఉండి ఇన్ హ్యాండ్ ఫీల్ను కలిగిస్తుంది. ఫోన్ హార్డ్వేర్ పరంగా కూడా ఆకర్షణీయంగా ఉంది. Volume rockers, power button, U S B C port మరియు సెకండరీ మైక్రోఫోన్ వంటి అందుబాటులో ఉండే ఫీచర్స్ ఉన్నాయి. ఈ సిరీస్ ఎప్పుడూ ప్రాక్టికల్ ఫీచర్స్కి పేరుగాంచింది. అతి ప్రాచుర్యమైన కానీ దైనందిన జీవితంలో ఉపయోగపడే ఫీచర్లను మాత్రమే అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ఏఐ టెక్నాలజీ అన్ని స్మార్ట్ ఫోన్లలో ఒక ప్రధాన అంశమైంది. ఒప్పో రెనో పదమూడు ప్రో కూడా అద్భుతమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్తో వస్తుంది. ఫోన్ డిజైన్, పనితీరు మరియు ధర పరంగా బ్యాలెన్స్గా ఉండి, ఇది మీ మధ్యస్థాయి బడ్జెట్లో స్మార్ట్ ఫోన్ కోసం సరైన ఎంపిక అవుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ ఫోన్ ధర ఎంత ఉంటుందో మీ అంచనా చెప్పండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.